ysr కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ jagan కుటుంబంలో మరోసారి రాజకీయ చిచ్చు పుట్టినట్లు వార్తలు వస్తున్నాయి. jagan చిన్నాన్న వైఎస్ మనోహర్ రెడ్డి అలక వహించినట్లు ప్రచారం సాగుతుంది. ఆయన్ను బుజ్జగించేందుకు కుటుంబ సభ్యులు, బంధువులు ప్రయత్నిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి సోదరుడు చిన్నాన్న వైఎస్ వివేకానందరెడ్డి jaganకు దూరమై కాంగ్రెస్ పార్టీలో పనిచేశారు. ఆ తర్వాత మళ్లీ దగ్గరయ్యారు. తాజాగా మనోహర్ రెడ్డి అసంతృప్తి ఎటు దారి తీస్తుందోననే ఆందోళనలో బంధువుల్లో నెలకొన్నట్లు చెబుతున్నారు. మనోహర్ రెడ్డి సతీమణి ప్రమీల పులివెందుల మున్సిపల్ చైర్మన్గా ఉన్నారు. మనోహర్ రెడ్డి కూడా కౌన్సిలర్గా కొనసాగుతున్నారు. కొంతకాలంగా మనోహర్ రెడ్డి వైఎస్ కుటుంబంలోని కొందరు వ్యవహార శైలి పట్ల మనస్తాపానికి గురైనట్లు చెబుతున్నారు. మున్సిపాలిటీలో వారి జోక్యం ఎక్కువగా ఉండడం, వైస్ చైర్మన్ పదవి వ్యవహారం కూడా వీరి మధ్య విభేదాలకు దారితీస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. దానికి తోడు ఇటీవల పులివెందుల మున్సిపల్ కమిషనర్పై ఏసీబీ దాడులు జరిగాయి. తీవ్ర అసంతృప్తితో వేగిపోతున్న మనోహర్ రెడ్డి పదవులకు కూడా రాజీనామా చేస్తారన్న ఊహాగానాలు చెలరేగుతున్నాయి. స్థానిక శాసనసభ మండలి ఎన్నికలు జరగనున్న తరుణంలో మనోహర్ రెడ్డి అసంతృప్తితో ఉండడం చర్చనీయంగా మారింది. jagan చిన్నాన్న వైఎస్ వివేకానందరెడ్డి స్థానిక సంస్థల ఎమ్మెల్సీ అభ్యర్థిగా నిలబడ్డారు. దీంతో మనోహర్ రెడ్డి అసంతృప్తి ఎటు దారి తీస్తుందోననే ఆందోళన కుటుంబ సభ్యుల్లో వ్యక్తమవుతుందని అంటున్నారు. మొత్తానికి ఏం జరుగుతుందో అన్న భయం కూడా మొదలైంది. ఎందుకంటే పిల్లి పోరు పిల్లి పోరు ఎలక తీర్చిందన్నట్టు వీళ్ళ కుటుంబంలో ఉన్న చిన్న అలికిడి వేరే పార్టీ ఉపయోగించుకుంటే అది వైఎస్ఆర్సీపీకి దెబ్బే అని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు.